దీపావళి పర్వదిన సందర్భంగా భక్తులు దేవాలయాలకు పోటెత్తారు. వేకువజాము నుండే కాకినాడ రామారావుపేటలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. నానాజీ, అక్కడ భక్తులు తాకిడి ఏ విధంగా ఉంది?
ఆఫ్. Good morning. ముందుగా అందరికీ కూడా వైకే టీవీ తరపుని ఆ దీపావళి శుభాకాంక్షలు. ఇక్కడ కాకినాడ రామారావుపేటలో గల శ్రీ అన్నపూర్ణ సమేత విఘ్నేశ్వర స్వామివారి దేవాలయంలో ఉన్నాము. ఇవందరూ కూడా చూస్తుంటే కనుక చాలా వరకు భక్తులందరూ కూడా అందరూ క్యూ లైన్ లో ఉన్నారు. ఈ క్యూ లైన్ లో ఉండి అంటే వాళ్ళ యొక్క అంటే పాత చీకటాన్ని కానీ పాత గుర్తులు కానీ అన్ని మర్చిపోయి మంచి వెలుగులోకి రావాలని, ఏదైతే ఈ దీపావళి ఉన్నదో దీపావళిలో వాళ్ళ అన్ని అంటే గత సంవత్సరంలో ఆ ఒక ఏదైతే చెడ్డ కార్యక్రమం జరిగాయో అవన్నీ కూడా మర్చిపోయి ఒక మంచి ఆనందంగా ఈ ఏడాది జరగాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. అదే రకంగా ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. ఆ భక్తులను కూడా మనం అడిగి తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయాల్లోనే. ఆ సార్, మీరు ఇప్పుడు ఆ ఆలయానికి వచ్చారు కదా, అంటే ఇక్కడ స్పెషల్ ఉంటుంది ఈ ఆలయం?
నేను ఎవ్రీ మండే వస్తాను ఈ ఆలయానికి.
ఉమ్,
ఈశ్వరుడు ఉంటాడు కాబట్టి నాకు ఇది ఒక హ్యాబిట్, ఎవ్రీ మండే టెంపుల్కి వెళ్ళడం.
ఉమ్,
అండ్ ఇవాళ దివాళీ కూడా, సో జనాలు కూడా రష్ ఎక్కువ వస్తారు కొంచెం కంపేర్ టు రెగ్యులర్ మండే.
ఉమ్, ఉమ్. అదే రకంగా ఇంకా చాలా మంది ఆ, ఎవరైతే ఉన్నారో భక్తులు ఉన్నారో ఆ, ఈ భక్తులు కూడా అమ్మ అసలు ఈ- ఈ ఆలయానికి వస్తారు కదా మీరు ఆలయంలో ఆ, అంటే అమ్మవారిని అలాంటి ఆ, కోరికలు కోరుకుంటారు. అంటే ఈ రోజు స్పెషల్ ఏంటి?
రోజు
ఆ, రోజు వస్తారు.
అమ్మవారిని చూస్తే హాయిగా ఉంటుంది. ప్రతిరోజు
ఉమ్. మీరు చెప్పండి అమ్మ, అంటే ఎప్పటి నుంచి వస్తారు?
ఎప్పుడు వస్తాను.
ఇంకా.
రోజు వస్తాను. అమ్మ తెప్పించినంత వస్తాను, రాకుండా ఉండను. అమ్మదే బాగా అమ్మదే సంతోషం.
ఉమ్. అదే రకంగా అంటే ఇక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా డైలీ వస్తామని చెప్పేసి చెప్తున్నారు. అదే రకంగా వీళ్ళకి ఏదైనా ఒకవేళ వాళ్ళకి ఆ, ఒక నెగిటివ్ ఎనర్జీ అంటే వాళ్ళకి ఏదైతే ఆ, వాళ్ళ జీవితాల్లో కానీ కుటుంబాల్లో కానీ ఏదైతే సాడ్స్ ఉన్నాయో, అంటే దీపావళి అనగానే ఒక ప్రమిదలు వెలిగించి ఒక అంటే మా ఒక జీవితాన్ని కానీ లేదంటే వాళ్ళ కుటుంబాన్ని కానీ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి స్టార్ట్ చేయాలనేది చాలా వరకు అనుకుంటారు. అదే రకంగా ఇంకా కొంతమంది ఆ, ఉన్నారు. సార్ సార్ ఆ, ఇప్పుడు ఈ ఆలయానికి వచ్చారు కదా, అంటే ఈ ఆలయానికి మీరేంటి ఈ ఆలయానికి వచ్చారు కదండి, ఈ ఆలయంలో అంటే ప్రత్యేకత ఏంటి అమ్మవారు సార్ గారు?
అంటే నేను కొత్తగా వచ్చానండి ఇక్కడికి. రీసెంట్గా కాకినాడ వచ్చిన తర్వాత వారం వారం రావడం జరుగుతుందండి.
ఉమ్,
చాలా మంచి పాజిటివ్ అయితే
ఉమ్,
ఈ వారం ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను సార్.
ఉమ్.
అదే రకంగా అంటే ఇక్కడ భక్తులకి అందరికీ కూడా ఎలాంటి ఏర్పాట్లు చేశారో, అదే రకంగా ఈ ఏర్పాట్లలో కూడా ఈవో గారు ఆ అడిగి తెలుసుకుందాం. అంటే ఆ, ఈ దీపావళికి సంబంధించి చాలా మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నది. వీళ్ళందరూ చాలా మంది చాలా క్యూ ఉన్నారు. తెల్లవారుజాము నుంచి కూడా చాలా క్యూ పెట్టారు. వీళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనేది మనం ఈవో గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. చెప్పండి, ఈ యొక్క ఆలయంలో ఈ సంబంధించి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు. భక్తులకి క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు. ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతుంది, ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుంది. నాలుగు సోమవారాలు, ఐదో తారీఖు పౌర్ణమి, పద్దెనిమిదో తారీఖు లక్ష పది ఆ దీపోత్సవం ఉంటుంది, పదివేల దీపోత్సవం. అన్ని కూడా భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా క్యూ లైన్లో ఇరవై రూపాయలు దర్శనం, పది రూపాయలు దర్శనం కూడా ఏర్పాటు చేయాలి. ప్రసాద వితరణ కూడా భక్తులు, ప్రసాదం కూడా భక్తులు కూడా ప్రసాదం వితరణ ప్రతి సోమవారం పొద్దున్న సాయంత్రం కూడా భక్తులు డోనర్స్ కూడా ఉన్నారు.
అలాగే ప్రసాదం సంబంధించి
డోనర్స్ దేవస్థానం కలిపి చేస్తారు. అన్ని సోమవారాలు పౌర్ణమి కూడా పెడతారు.
అంటే ఈ రోజు దీపావళి కాబట్టి ఇంచుమించుగా సుమారు ఎంతమంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉన్నది?
ఇవాళ సుమారు నాలుగు వందల దాకా ఉంటుంది. ఈవినింగ్ అంత రారు, మార్నింగ్ నాలుగు ఐదు ఇదే ఇంటి వరకు ఖాళీ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే రకంగా ఇక్కడ సంబంధించి యోగా చెప్పిన దాన్ని బట్టి ఏర్పాట్లన్నీ కూడా చేసాము. వీళ్ళైతే తెల్లవారుజాము నుంచి ఎక్కువగా ఇక్కడ పూజలు అవి చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే
నాలుగు కార్తీక మాసం సోమవారం ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు సాయంత్రం రాత్రి పది గంటల వరకు, మధ్యలో రెండు గంటల గ్యాప్ ఉంటుంది.
ఉమ్,
మళ్ళీ అలంకరణకి సోమవారం అలంకరణ అవుతుంది. ప్రతిరోజు కూడా కలర్లో నాలుగు గంటలు, నాలుగు గంటల నుంచి రెండు గంటల వరకు, మళ్ళీ నాలుగు గంటల నుంచి సాయంత్రం రాత్రి పది గంటల వరకు భక్తులు అందరూ కూడా దర్శనాలు చేస్తారు.
ఇప్పుడున్న స్వామి వారు కానీ అమ్మవారు కానీ అంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటండి?
ఏంటంటే స్వామివారికి ఇక్కడ వినాయకుడు బాగా ఇష్టం. స్వామివారు కూడా అమ్మవారు కూడా పార్వతీదేవి అందరికీ సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాలు భక్తులు కూడా అనుకున్న కోరికలన్నీ
ఉమ్. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇక్కడ మొత్తం అందరూ కూడా పూజ చేస్తున్నారు. ఈ ఈ యొక్క క్యూ తెల్లవారుజాము నుంచే ఇలాగ ఉన్నంత సహా ఈవో గారు చెప్పిన ప్రకారం కూడా అంటే తెల్లవారుజాము నుంచి ఉన్నంతటి ఈ యొక్క భక్తులు కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉన్నది. ఎందుకంటే అన్నారు ఒక పక్క హోమం జరుగుతుంది. ఇక్కడ హోమం దగ్గరికి మనం వెళ్దాం. అంటే ఇక ఎవరైతే ప్రత్యేక పూజలు చేయించుకుంటారో అక్కడ వాళ్ళందరూ కూడా కుటుంబం అంతా కూర్చొని అక్కడ ప్రత్యేక పూజలు చేసుకోవడానికి ఏర్పాట్లు చేశారు. అదే రకంగా ఇక్కడ హోమం జరుగుతుంది. చాలా వరకు అలా అరిష్టాలు కానీ వాళ్ళ అరిష్టాలు కానీ లేదంటే వాళ్ళ కుటుంబంలో ఉన్న అంతా కూడా మొక్కుని అలా హోమం చేసి వారి యొక్క అంటే ఈ యొక్క దీపావళి పర్వదినాన్ని మొత్తం అంతా కూడా వాళ్ళు చేసుకుని ఒక మంచి కుటుంబాన్ని లేదంటే మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి ఈ దీపావళి నుంచి వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు మనం హోమం చేస్తాం. హోమం చేసేటప్పుడు
పట్టుకోండమ్మా. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ
ఇప్పుడు మనం హోమం చేస్తున్నాం డైరెక్ట్ గా లైవ్ లో పిల్లవాడిని, చిన్న పిల్లవాడిని అంతా కూడా
దశ ఏకాదశ ద్వాదశ ఇత్యాజ్యం గృహీత్వా ఓం సప్తదే అగ్నే సమిధ సప్తజత్వా సప్తర్షి సప్తధామ ప్రియాణి తతః సప్తధాత్రా
ఐదు నిమిషాలు అయిపోయింది. ఆ కుటుంబంలో ఎన్నాళ్ళ తర్వాత ఒక చంటి పిల్లవాడు పుడితే కనుక ఆ పిల్లవాడిని తీసుకొచ్చి హోమం చేయించి ఈ అరిష్టాలన్నీ పోవాలని చెప్పేసి వాళ్ళు హోమం చేస్తున్నారు. ఈ యొక్క భక్తి శ్రద్ధలతో ఎప్పటి నుంచో ఈ రోజు కోసం వెయిట్ చేసి ఈ రోజు చాలా వరకు వాళ్ళ హోమం చేసి ఆ పిల్లవాడికి ఉన్న అరిష్టాలు కానీ అంటే బాగా భవిష్యత్తు అంతా కూడా బాగుండాలని చెప్పేసి వాళ్ళు ఇదివరకే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పరిస్థితి చూసుకుంటే కనుక భక్తులందరూ కూడా ఒకరు ఒకరొకరు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈ ఏర్పాట్లు కూడా ఇక్కడ ఎవరికి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఈవో గారు చేసినట్లు చెప్పారు. ఆ ఇదే పరిస్థితి చూసుకుంటే కనుక మొత్తం ఇక్కడంతా కూడా అక్కడ మనకి ఈ పూజారి ఉన్నారు. సార్, ఈ రోజు ఒక ప్రత్యేకత ఏంటండి? అలాగనే ఈ యొక్క దీపావళికి సంబంధించి సంబంధించి అంటే చాలా మంది భక్తులు వస్తారు కదా, ఆ అమ్మవారు కానీ లేదంటే స్వామివారు కానీ ఈ రోజు ప్రత్యేకత
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు ఆశ్వీజ అమావాస్య సందర్భంగా దీపావళి మహోత్సవాన్ని భక్తులందరూ కూడా విశేషంగా జరుపుకుంటారు. ఈ యొక్క దీపావళి విశేషం ఏమిటంటే శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా నరకాసురుని సంహరించి లోక కళ్యాణం కోసం నరక నరకాసుర వధ చేశారు. ఆ ఆ యొక్క సందర్భంగా భక్తులందరూ ప్రజలందరూ కూడా ఈ దీపావళి ఉత్సవాన్ని చెడు మీద గెలుపు విజయం సాధించినట్టుగా భావించి ఈ యొక్క దీపావళి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. అమావాస్య వెళ్ళిన మర్నాడు, చతుర్దశి వెళ్ళిన మర్నాడు అమావాస్య నాడు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి నువ్వుల నూనెతో శుభ్రంగా స్నానం చేసి అలక్ష్మీ దోషం పోతుందని చెప్పి ఆ యొక్క పురాణంలో చెప్పబడింది. ఈ యొక్క స్నానానంతరం లక్ష్మీదేవి పూజ, ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని పూజ చేసి దీపాలు వెలిగించి ఈ యొక్క పండుగను భక్తులందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు.
చాలా వరకు అంటే గత సంవత్సరం అంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు, లేదంటే వాళ్ళకి అంటే కుటుంబంలో కూడా చాలా దోషాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి మా వైకే టీవీ తరఫున ఒక చిన్న జాగ్రత్త కానీ సూచన కానీ.
ఈ యొక్క దీపావళి రోజున సాయంత్రం ప్రదోషకాలంలో అందరూ కూడా నువ్వుల నూనెతో దీపాన్ని లక్ష్మీదేవికి నమస్కారం చేసి మా యొక్క దోషాలన్నీ కూడా పోవాలి, ప్రతి లక్ష్మి అలక్ష్మీ దోషం పోయి ఆ మహాలక్ష్మి కటాక్షంతో సకల ఐశ్వర్యాలు కలగాలని చెప్పి, శరీర ఆరోగ్యం కలగాలని చెప్పి అమ్మవారి దగ్గర ఒక పదకొండు నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి అమ్మవారికి ప్రసాదంగా మధు పదార్థాన్ని అంటే
మధుర పదార్థాన్ని అమ్మవారికి పరమాన్నం లాంటిది అమ్మవారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క దీపావళి పండుగను జరుపుకున్నట్లయితే అందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు పొంది సకల దుఃఖాల నుంచి కూడా విడవబడతారని చెప్పబడింది.
ఎవరైతే ఈ వైకే టీవీ ప్రేక్షకులు ఉన్నారో అలాగే సామాన్య ప్రజలకు అందరికీ కూడా మీరు ఒక పూజారిగా అందరికి కూడా ఈ శుభాకాంక్షలు.
భక్తులందరికీ కూడా అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి అనుగ్రహంతో వైకే టీవీ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు సార్. ఏదైతే భక్తులు ఉన్నారో భక్తులందరూ కూడా తెల్లవారుజాము నుంచి ఈ యొక్క దేవాలయానికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుని ఏదైతే వాళ్ళ యొక్క చెడు ఉన్నదో ఆ చెడు అంతా పోయి ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి ఈ ఏడాదంతా కూడా చేయాలని చెప్పేసి వాళ్ళ భావిస్తున్నారు. మరి మన ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.
Thank you Nanaji.